హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Sandhya Mandra. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ రాఖీ పండుగ బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి మేము మా ఇంట్లో ఎలా జరుపుకున్నామో మీరందరూ చూసేసేయండి. రాఖీ పండగ అంటే ప్రతి ఆడపిల్లకి ఎంతో ఇష్టమైన రోజు కదా. రాఖీ అంటే ఇది ఒక్కరోజే కలిసి ఉండి మన తోడబుట్టిన వాళ్ళతో సంతోషంగా ఉండడం కాదు. మనకి ఎన్ని బాధలున్నా కష్టాలున్నా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా మన తోడబుట్టిన వాళ్ళని ఎప్పుడూ విడనాడకుండా కలిసి ఉండాలి. ఇక్కడైతే మా పాప వాళ్ళ తమ్మునికి రాఖీ అయితే కట్టింది. కొందరేమో తోడ అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు అని బాధపడే వాళ్ళు కొంతమంది అయితే, కొందరేమో ఉండి కూడా మనస్పర్ధలతో దూరంగా ఉంటారు. ఎవరైనా కానీ మీకు తోడు అన్నదమ్ములు లేరని ఎవరిని బాధ పెట్టొద్దు. ఆ బాధ పడే వాళ్ళకే తెలుస్తుంది, నాలాంటి వాళ్ళకి. బాధ పెట్టే వాళ్ళు అని వదిలేస్తారు. ఆ మాట పడిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అంటే ఏంటో. వాళ్ళకి అన్నదమ్ములు లేకపోయినా ఎవరి మీద అయితే ఆధారపడరు కదా, వాళ్ళ జీవితం వాళ్ళదే. అనవసరంగా అలాంటి చిన్న చిన్న మాటలు అయితే నోరు జారవద్దు. ఇక్కడైతే మా పాప రాఖీ అనేది కట్టేసింది. నాకైతే అన్నదమ్ములు లేకపోవచ్చు, నా బంగారు తల్లికి మాత్రం ముగ్గురు అన్నదమ్ముళ్ళు. ఫస్ట్ అయితే మా చిన్నోడికి కట్టేసి తర్వాత వాళ్ళిద్దరు అన్నదమ్ములకైతే రాఖీ అయితే కట్టేసింది. నాకైతే అనిపిస్తుంది జీవితంలో మనకి దేన్నైతే లోటుగా చేస్తాడో దేవుడు తిరిగి దాన్ని పూడ్చడానికి ఏదో ఒకటి పరిష్కారం అయితే దోలాడతాడనిపిస్తుంది. ఇక్కడైతే నాన్నకు కూడా నేను రాఖీ కట్టేశాను. ప్రతి ఇయర్ నేను నాన్నకి రాఖీ కడతాను ఫస్ట్. మా పెద్ద ఆడపడుచు అయితే వాళ్ళ తమ్మునికి రాఖీ కట్టడం కోసం వచ్చింది. నాకు లేకపోయినా సరే మా ఆయనకి కట్టడానికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారనమాట. ఈ విషయం అయితే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఒకరి తర్వాత ఒకరు రాఖీని అయితే కట్టేశారు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ సంతోషం అయితే వేరు. ఏ పండగైనా ఏ పబ్బమైనా మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఆ పండగ వాతావరణం వేరనిపిస్తుంది. ఆడపిల్ల ఉన్న ఇంట్లోనే పండగ వాతావరణం ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆడపిల్లలైతే అన్నదమ్ముల ఆస్తి అంతా కావాలని అయితే కోరుకోరు. వాళ్ళకుండేది చిన్న చిన్న కోరికలే.
ఇంటికొస్తే కాసింత మర్యాదే వాళ్ళు కోరుకునేది. మనం కూడా వాళ్ళకి కావాల్సింది ఇస్తే వాళ్ళు తృప్తిగా ఉంటారు. వారు కూడా అన్నదమ్ముల ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుంటే అన్నదమ్ములు కూడా సంతోషంగా ఉంటారు. ఇది ఒక్కటే అర్థం చేసుకుంటే అందరం సంతోషంగా ఉండొచ్చు. ఏంటి ఇంత ఫిలాసఫీ చెప్తున్నా అనుకుంటున్నారా? ఏదో నాకు అనిపించింది. మా అభి అయితే ఇప్పుడు బాగానే కూర్చున్నాడు. ఫస్ట్ వాళ్ళ అక్క కూర్చునేటప్పుడు ఏమైందో తెలియదు కానీ మొహమంతా మార్చుకొని కూర్చున్నాడు అనమాట. వాడంతే, వానికి మంచిగా అనిపిస్తే హ్యాపీగా ఉంటాడు, లేదంటే ఇక మనం చెప్పినా కూడా వాడు వినడు. ఇప్పుడైతే చాలా బుద్ధిగా రాఖీ కట్టించుకుంటున్నాడు వాళ్ళ అత్తలతోటి. ఒకరి తర్వాత ఒకరు బొట్టు పెట్టి రాఖీ కట్టి స్వీట్ పెడితే హాయిగా కూర్చొని తింటున్నాడు. ఇక్కడైతే ముగ్గురు అయితే రాఖీ కట్టి నివాళులు అయితే ఇచ్చేశారు. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? కంపల్సరీగా మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మా వాడు వాళ్ళ అత్తది ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. ఇక్కడ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంటికి వెళ్ళి ప్రతి ఇయరు మా పెద్దమ్మ వాళ్ళ కొడుకులకి రాఖీ అయితే కడతానన్నమాట. అన్నకి తమ్మునికి వాళ్ళకైతే రాఖీ కట్టేశాను. నా రాఖీ డే అయితే ఇలా కంప్లీట్ అయింది. మీ అందరికీ ఎలా అనిపించింది?